నడిపించాలి ప్రభుత్వ రంగ సంస్థల్లో మెడికల్ కళాశాలలను. నడిపించాలి ప్రభుత్వ రంగ సంస్థల్లోని మెడికల్ కళాశాలలను. ఉపసంహరించుకోవాలి రాష్ట్ర ప్రభుత్వం మెడికల్ కళాశాల నిర్ణయాన్ని వెంటనే.
షాబీర్ బాషా, ఏఐఎస్ఎఫ్ జిల్లా ప్రధాన కార్యదర్శి. ఈరోజు ఏఐఎస్ఎఫ్ రాష్ట్ర సమితి పిలుపులో భాగంగా ఆదోని పట్టణంలో ఉన్నటువంటి మెడికల్ కళాశాల అర్ధనాంతరంగా నిలిపివేయడం పైన, అదేవిధంగా మొన్నటి రోజున రాష్ట్ర ప్రభుత్వం రాష్ట్ర వ్యాప్తంగా కూడా 10 మెడికల్ కళాశాలలను ప్రైవేటీకరణ చేయడానికి నిర్ణయం తీసుకుంది కాబట్టి దాన్ని వెనక్కి తీసుకోవాలని చెప్పి ఈరోజు ఏఐఎస్ఎఫ్ ఆధ్వర్యంలో రాష్ట్ర వ్యాప్తంగా నిరసన కార్యక్రమాలు చేపట్టడం జరిగింది. అందులో భాగంగానే ఆదోని పట్టణంలోని స్థానిక ఎమ్మిగనూరు సర్కిల్ నందు ఏఐఎస్ఎఫ్ పట్టణ సమితి ఆధ్వర్యంలో రాష్ట్ర ప్రభుత్వానికి వ్యతిరేకంగా ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి 10 మెడికల్ కళాశాలలు ప్రైవేటీకరణ ఆపాలని చెప్పి నిరసన కార్యక్రమం తెలియజేస్తా ఉన్నాం. ఈ రోజు రాష్ట్రంలో ఉన్నటువంటి విద్యాశాఖ మంత్రికి All India Student Federation AISF గా సూటిగా ప్రశ్నిస్తా ఉన్నాం. అయ్యా, ఆనాడు మీరు అధికారంలోకి రాకముందు యువగళం పాదయాత్రలోన, విద్యార్థులను ముఖాముఖి సమావేశాల్లోన, నేను అధికారంలోకి వస్తే ఈ వైసీపీ ప్రభుత్వం ఏదైతే మెడికల్ కళాశాల విద్యార్థులకు శాపంగా మారినటువంటి జీవో నెంబర్ 107, 108 తీసుకొచ్చిందో, నేను అధికారంలోకి వచ్చిన 3 నెలల్లోనే దాన్ని రద్దు చేసి మెడికల్ విద్యా రంగాన్ని పూర్తి స్థాయిలో అభివృద్ధి పరుస్తాం. ఈ రాష్ట్ర వ్యాప్తంగా కూడా మెడికల్ కళాశాలలను P4 విధానాన్ని రద్దు చేస్తామని చెప్పి స్పష్టంగా హామీ ఇచ్చి, తీరా అధికారంలోకి వచ్చే సంవత్సరం గడిచినప్పటికి కూడా విద్యార్థులు అనేక పోరాటాలు చేసి ఈ రోజు రాష్ట్ర వ్యాప్తంగా గత వైసీపీ ప్రభుత్వంలో 17 మెడికల్ కళాశాలలు ఈ రాష్ట్రంలో అభివృద్ధి చేస్తే, ఎన్డీఏ కూటమి ప్రభుత్వం దాంట్లో 10 మెడికల్ కళాశాలలు ఈ రోజు ప్రైవేటీకరణ చేయడానికి, కార్పొరేట్ వ్యవస్థకు దారదత్తం చేయడానికి ఈ రోజు కుట్ర పడుతోంది. కాబట్టి ఈ రోజు ప్రైవేటీకరణ చేస్తే ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి మెరిట్, పేద, బడుగు, బలహీన వర్గ విద్యార్థులు వైద్య విద్యా రంగానికి పూర్తి స్థాయిలో దూరం అవుతారని చెప్పి, ఆ విద్యార్థులకు అందని ద్రాక్షలాగా వైద్య రంగం ఉంటుందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. కాబట్టి ఇప్పటికైనా ఈ రాష్ట్ర విద్యాశాఖ మంత్రి, అదేవిధంగా ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ఆరోగ్య వైద్య శాఖ మంత్రి కూడా తక్షణమే స్పందించి ఏదైతే రాష్ట్ర ప్రభుత్వం మెడికల్ కళాశాల ప్రైవేటీకరణను తీసుకుందో ఆ నిర్ణయాన్ని ఉపసంహరించుకోవాలని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. లేని పక్షంలో కూడా విద్యార్థుల్ని, విద్యార్థి తల్లిదండ్రుల్ని కలుపుకొని భవిష్యత్తులో మెడికల్ కళాశాల ప్రైవేటీకరణ ఆపేంత వరకు కూడా పోరాటాలకు మేము నాంది పలుకుతామని చెప్పి ఈ సందర్భంగా రాష్ట్ర ప్రభుత్వానికి హెచ్చరిక జారీ చేస్తా ఉన్నాం. షాబీర్ బాషా, ఏఐఎస్ఎఫ్ జిల్లా ప్రధాన కార్యదర్శి.